సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కొత్త ఉద్యోగులకు నెల వేతనం ఈపీఎఫ్ఓలో జమ. సో నెల ఉద్యోగం అనేది ఈపీఎఫ్ఓలో జమ అయితే చేసేస్తున్నారన్నమాట. మిగులు నిధులు జోన్గా మనకి telangana అయితే ఉండబోతుంది. కొత్తగా వస్తున్న యువ ఉద్యోగులకు ఉపాధి ఆధారిత ప్రోత్సాహ పథకం కింద వారి ఈపీఎఫ్ ఖాతాలో ఒక నెల వేతనం గరిష్టంగా పదిహేను వేలు జమ చేస్తున్నట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవి మాండవీయ అయితే తెలియజేశారు. telangana అధిక మిగులు నిధులున్న జోన్గా నిలిచిందని, ఏటా వస్తున్న చందా మొత్తం కూడా పెరుగుతూ ఉందని చెప్పేసి ఆయన అయితే అన్నారన్నమాట. అయితే మనం చూసుకుంటే ఇక్కడ మీరు చూడుకున్న ఆర్థిక సంవత్సరంలో ఆరు వందల అరవై తొమ్మిది మంది ఉద్యోగులకు పదిహేను మంది రోజునే పింఛను చెల్లింపుల పత్రాలు జారీ అయ్యాయని వెల్లడించారు. ముఖ్యంగా ఈపీఎఫ్ఓలో హైదరాబాద్ ప్రాంతీయ కార్యాలయంలో ఈపీఎఫ్ఓ, ఈఎస్ఐ, ఈఎస్ఐసి పథకాలపై ఈపీఎఫ్ఓ telangana జోను అదనపు కేంద్ర పిఎఫ్ కమిషనర్ శ్రీ కృష్ణతో కలిసి సమీక్ష అయితే చేశారనమాట. ఈఎల్ఐ పథకానికి బడ్జెట్లో నిధులు కేటాయించామని, అసలు కోసం అమలు కోసం పటిష్టమైన IT వ్యవస్థను సిద్ధం చేస్తామని చెప్పారు. విజయవంతంగా దీన్ని అయితే పూర్తి చేస్తామన్నారు. telangana లో దాదాపు ముప్పై ఆరు వేల సంస్థల కింద నలభై ఏడు లక్షలు అంటే నలభై ఎనిమిది లక్షల మంది చందాదారులు అయితే ఉన్నారని చెప్పడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈపీఎఫ్లో ఒక నెల జీతం కొత్తగా వచ్చే ఉద్యోగుల పేరునైతే జమ చేస్తామని, telangana ది బెస్ట్గా అయితే ఉందని ఉద్యోగుల సంక్షేమంలో అని చెప్పేసి చెప్పారనమాట. సో ఇది మనకు అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.